Triple R movie world wide గా వసూళ్ల వరదను తెస్తోంది. యుఎస్ నుంచి ఆస్ట్రేలియా వరకు సినీ సర్కిల్ షాక్ అయ్యేలా వసూళ్ల రికార్డులు క్రియేట్ అవుతున్నాయి. బాహుబలి తర్వాత మళ్ళీ రాజమౌళి తన మార్క్ తో మైండ్ బ్లాంక్ చేస్తున్నాడు.
ట్రిపుల్ ఆర్ ప్రపంచవ్యాప్తంగా హిట్ అవటం కాదు, వసూళ్ల వరదలతో కొత్త కొత్త రికార్డులు సృష్టిస్తోంది. ఫస్ట్ డే రెండు వందల కోట్ల ఓపెనింగ్స్ అని విడుదలకు వారం ముందుగానే అంచనాలు వేశారు. అయితే వాటినే మించే పరిస్థితి వచ్చిందా? ట్రిపుల్ ఆర్ యూఎస్ ప్రివ్యూకి ఇరవై కోట్లు వస్తే ఫస్ట్ డే యూఎస్ కలెక్షన్స్ ఐదు మిలియన్ డాలర్స్ అని తెలుస్తోంది. అంటే ముప్పై ఐదు కోట్ల పైనే ఫస్ట్ డే కలెక్షన్స్ వచ్చినట్టే. ట్రిపుల్ ఆర్ కి నైజాంలో ఫస్ట్ డే ఇరవై రెండు కోట్ల పైనే వచ్చాయట. భీమ్లా నాయక్ వసూళ్ల కంటే ఇది రెట్టింపు రికార్డు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిసి వంద కోట్ల పైనే వసూళ్లు వచ్చాయని కూడా తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్కి ఆస్ట్రేలియాలో నాలుగు కోట్ల పైనే వసూళ్లొస్తే న్యూజిలాండ్లో ముప్పై ఏడు లక్షలు వసూళ్లయ్యాయని ప్రచారం జరుగుతోంది. ఇక యుఎస్లో ఇది హాలీవుడ్ బెన్ హార్ కంటే గొప్పగా ఉందనేంతగా ప్రశంసలు అందుతున్నాయి. Kollywood star director Shankar triple R టీమ్ని ఆకాశానికెత్తేశాడు. అద్భుతమైన అనుభూతినిచ్చిన సినిమా అని అన్నారు. ఊహాశక్తి విషయంలో జక్కన్న మహారాజమౌళి అనేశారు. ఇలా అంతటా ప్రశంసల జల్లే కురుస్తోంది. రాజమౌళి పదిహేను రోజుల వెకేషన్ తర్వాత తిరిగొచ్చి ట్రిపుల్ ఆర్ విడుదల తర్వాత చేయాల్సిన ప్రమోషన్ కూడా చేయబోతున్నారట. ఆ తర్వాతే మహేష్ బాబు ప్రాజెక్టు అనౌన్స్మెంట్ ఉంటుందట. ట్రిపుల్ ఆర్ మీద వస్తున్న నెగటివ్ రివ్యూల మీద పీవీపీ ఫైర్ అవటం, ఆ ట్వీట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవటంతో అలా కూడా ట్రిపుల్ ఆర్ సోషల్ మీడియాని ఏలుతోంది. ఎక్కడ చూసినా ఇలా కామెంట్లు, కాంప్లిమెంట్లు, అలానే కాసుల వర్షం.